ఉండి కూటమి అభ్యర్థి రఘురామకృష్ణరాజుపై ఉండి స్వతంత్ర అభ్యర్థి శివరామరాజు మండిపడ్డారు. ఓడిపోతామనే భయంతో ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని ఆరోపించారు. రాజకీయంగా తనను ఎదుర్కోలేక తనపై వైసీపీ ముద్ర వేస్తున్నారంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఎన్నికల తర్వాత ఆయన ఢిల్లీలో ఉంటారో హైదరాబాద్ లో ఉంటారో ఎవరికి తెలుసు అంటూ ఎద్దేవా చేశారు. గెలుపు తమదే అన్న ధీమాను వ్యక్తం చేశారు శివరామరాజు.
ఉండి నియోజకవర్గ ప్రజలు నన్ను గెలిపిస్తున్నారు, నేను గెలుస్తున్నాననే భావనతో నన్ను ఎలాగైనా ఇబ్బంది పెట్టాలనే ఆలోచనతోటి ఆయన ఫీల్డ్లో నేను మొన్నటి వరకునేమో వైసీపీ వాళ్ళకి అమ్ముడైపోయారు, వైసీపీ డబ్బులతోటి ఆయన ఎలక్షన్ చేస్తున్నారని చెప్పి మొన్నటి వరకు క్యాంపెయిన్ చేశారు. మళ్ళీ కొత్తగా శివకు ఓటేస్తే అది నిరుపయోగం అవుతుందని చెప్పి క్యాంపెయిన్ చేస్తున్నారు. అటువంటి దుష్ప్రచారాలు చేయటం కరెక్ట్ కాదు. ఎందుకంటే నేను 20 సంవత్సరాలు పార్టీకి కమిట్మెంట్ తోటి పనిచేసిన వాడిని. ఆయన నిన్న కాక మొన్న వచ్చి ఈరోజు నన్నే గుడ్డొచ్చి పిల్లని ఎక్కిరించినట్టుగా ఆయన ఈరోజు వచ్చి నన్ను ఇబ్బంది పెట్టే విధంగా మాట్లాడటం కరెక్ట్ కాదు. ఆయన అవకాశవాద రాజకీయాలు చేయటం, ఎలక్షన్లో జనాల్ని మభ్యపెట్టే రాజకీయాలు చేయటం కూడా కరెక్ట్ కాదు. ఆయన ఇక్కడ స్థానికంగా ఉండే వ్యక్తి కూడా కాదు. ఆయన ఢిల్లీలో ఉంటారో హైదరాబాద్లో ఉంటారో కూడా తెలియదు, అందుబాటులో ఉండే వ్యక్తి కూడా కాదు. అటువంటి వ్యక్తి నిరంతరం ప్రజలతోటి ఉండే నా గురించి నన్ను ప్రజల్ని దూరం చేసే విధంగా, పార్టీకి దూరం చేసే విధంగా వైసీపీకి అమ్ముడైపోయారు, వైసీపీ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నారు, ఇప్పుడు శివకి ఓటేస్తే అది నిరుపయోగం అనే మాట సరైనది కాదు.